ఆయన ఏంటంటే మింగడమే అని నీ దండం నాయన.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు పెట్టారు కదా, దానికి మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి మొత్తం ఆయన ఏంటంటే మింగడమే అని ఎక్కడ ఉన్నా అక్కడ కబ్జాలు చేసుకోవడం, ఎవరన్నా మాట్లాడితే ఇక్కడ కేసీఆర్ చేసినట్టు అందరిని జైల్లో తోపేయడము, అన్ని గొడవలు పెరిగి మొత్తం గొడవలన్నీ పెంచిపోయాడు. ఎక్కడెక్కడ ఫ్యాక్షన్స్లు గొడవలు ఎప్పుడు ఎప్పుడు చూసినా గొడవలే జరుగుతున్నాయి అక్కడ. అసలు ఏం బాగాలేదు జగన్ ప్రభుత్వం, మొత్తం పోతుంది ఈసారి మాత్రం ఖచ్చితంగా పోతుంది.
ఇప్పుడు మూడు రాజధానులు అంటే మూడు ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మూడు రాజధానులు అనేది పెట్టడం జరిగింది. దానికి మీరేమంటారు?
ఆయన ఆస్తులు అన్ని ముందు కొనుక్పెట్టుకున్నాడు. మూడు రాజధానులు అంటే అక్కడ ఎక్కడైనా డెవలప్ అవ్వచ్చు. కొన్ని పెట్టుకున్నాడు, కొన్ని గవర్నమెంట్ ల్యాండ్లు ఉంటాయి కదా, అన్ని కబ్జా చేసిండు. అక్కడ గుట్టనే కబ్జా చేసిండు ఎక్కడనో, అది ఊరు కొంచెం ఐడియా లేదు నాకు.
కొండ. రిషికొండ.
రిషికొండ మొత్తం గుట్టనే కబ్జా చేసిండంటే అసలు జగన్ ఏమనుకుంటుండు, మళ్ళీ ఉంటాడు అనుకుంటున్నా? నిజంగా చెప్తున్నా, ఎవరైనా సరే ముఖ్యమంత్రి కాగానే ఇక మేము ఎప్పటికీ మేమే రాజులం అన్నట్టు ఫీల్ అవుతారేమో కానీ మళ్ళా పోయినాక మళ్ళా జైలుకి అయితే అవుతుంది. అసలు ఇంకా రాదనుకుంటున్నారా? లేకపోతే చంద్రశేఖరరావు కేసీఆర్ కూడా అట్లనే అనుకున్నాడు కదా. లాస్ట్ చూస్తే ఇప్పుడు కవిత పోయింది, కొన్ని రోజులు అయితే కేటీఆర్ పోతాడు, ఇల్లు అందరూ మెల్లమెల్ల పోతారు. ఈ జగన్ కూడా ఇప్పుడు నెక్స్ట్ చంద్రబాబు రాగానే మళ్ళా జగన్ కనబడడు, ఇక పారిపోవాల్సింది ఎక్కడన్నా.
ఇప్పుడు why not 175 అంటున్నారు కదా, దానికి మీరు ఒపీనియన్ ఏంటి?
కొంచెం నాకు అర్థం కాలేదు ఏంటో.
Why not 170, 175 175 గెలుస్తారా?
ఎవరు జగనా? నీ దండం నాయన. నాకు తెలిసి 10 గెలిస్తే మా ఎక్కువ జగన్. ఆ 10 ఎట్లా గెలుస్తాడంటే ఆవిడి ఓడి ఇది చూడు, ఇంతకుముందు పెద్ద నేను అమ్మ ఓడి అయ్య బుడ్డి, మోడికి పైసలు ఇస్తే అయ్య బుడ్డి తీసుకో. అసలు వాస్తవంగా మందుకు రేటు పెంచితే తగ్గుతారు, తాగడం తగ్గుతారు అనుకున్నది జగన్మోహన్ రెడ్డి అవివేకం. నిజం చెప్తున్నాను, విషయము అలవాటు ఉన్నోళ్ళు, నిజం చెప్తున్నాను, అలవాటు ఉన్నోళ్ళు ఎంత అయినా సరే ఆ డబ్బులు సరిపోలేదనుకో, ఏమన్నా కొట్టడమా లేకపోతే దొంగతనం చేయడమా ఏదో చేసి వాడు తాగుతాడు, కానీ మాన్పడు. ఒకవేళ మాన్పాలని ఉద్దేశం ఖచ్చితంగా గవర్నమెంట్ చిత్తశుద్ధి ఉంటే మొత్తం బ్యాన్ చేయాలి. బ్యాన్ చేసి ఎక్కడికక్కడ ఒకసారి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు బ్యాన్ చేస్తే ఏమైంది తెలుసా, మహారాష్ట్రకు పోయి తాగారు. అట్లా పోయి తాగి ఎంతో మంది చనిపోయారు. అవన్నీ చూసి మళ్ళీ చంద్రబాబు గారు ఇదంతా కరెక్ట్ కాదు, మన డబ్బులు వాళ్ళకు వేరే రాష్ట్రానికి పోవడం ఎందుకు అని మళ్ళీ చంద్రబాబు గారు మళ్ళీ ఓపెన్ చేశారు. ఎన్టీ రామారావు బంద్ చేశారు.
అరే పోలీస్ స్టేషన్ లో పెట్టి.
ఇప్పుడు ఓవరాల్ గా 175కి ఎన్ని సీట్లు కూటమికి వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు చంద్రబాబుకు దగ్గర దగ్గర 90 సీట్లు వస్తాయి. ఇక మిగతాయి కొన్ని కొన్ని అటు పోతాయి. మిగతాయి 175కి 90 అంటే ఎన్ని, ఇంక 85? ఇంక 85.
85 కాదు, ఇంకా 75 పోయినాయా? 90 సర్లే, ఎవరు వస్తారు అనుకుంటా లాస్ట్ ఒక మాట.
చంద్రబాబు.
Thank.
Okay.